నమస్తే and welcome to Hit TV. Young beauty Krithi Shetty స్పీడ్కు టాలీవుడ్ ను ఓ ఊపు ఊపేస్తుందని అనుకున్నారు. కానీ తక్కువ కాలంలో ఎంత పాపులారిటీ అయితే అంత సొంతం చేసుకుందో ఊహించని విధంగా అయితే స్పీడ్లో ఫెడౌట్ స్టేజ్కు చేరుకుంది అమ్మడు. చెప్పాలంటే ప్రస్తుతం టాలీవుడ్ లో ఉన్న యంగ్ హీరోయిన్లలో కృతి శెట్టికి యూత్ లో మంచి ఫాలోయింగే ఉంది. ఉప్పెన, శామ్సింగ్ రాయ్, బంగారు రాజు సినిమాలతో హ్యాట్రిక్ హిట్ కొట్టడంతో krithi shetty కెరీర్ పీక్స్ కు వెళ్ళిపోయింది. కానీ ఆ తర్వాత వచ్చిన సినిమాలు కృతిని కాపాడలేకపోయాయి. హ్యాట్రిక్ హిట్స్ అందుకున్న కృతి అదే స్పీడులో హ్యాట్రిక్ ఫ్లాప్స్ అందుకుంది. దీంతో కృతి శెట్టికి ఆఫర్లు అరా కొరగానే వస్తున్నాయి. ప్రస్తుతం కృతి చేతిలో 3 తమిళ సినిమాలు, ఒక మలయాళ సినిమా మాత్రమే ఉంది. తెలుగులో మాత్రం ఒక్క సినిమా కూడా లేదు. రీసెంట్ గా శర్వానంద్ సరసన నటించిన మనమే సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కృతికి ఆఫర్లు తెచ్చిపెట్టేలా లేదు. ప్రస్తుతానికైతే కృతికి తెలుగులో ఇదే చివరి సినిమా అన్నట్లుగా ఉంది. టాలీవుడ్ హీరోలు అమ్మడికి ఛాన్స్ ఇవ్వకపోతే ఇకపై తెలుగు సినిమాల్లో కృతి కనిపిస్తుందా అనే సందేహాలు కూడా వస్తున్నాయి. కానీ కృతి మాత్రం తెలుగు ఆఫర్ల కోసం ఎదురు చూస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ క్రమంలో రెమ్యునరేషన్ తగ్గించడానికి కూడా రెడీగా ఉందట. ఉప్పెన హిట్ తో కోటి దాకా అందుకున్న కృతి ఇప్పుడు రెమ్యునరేషన్ the ఏముందిలే, మంచి ఛాన్స్ ఇస్తే చాలు అనే ఆలోచనలో ఉందట. అంతేకాదు గ్లామర్ ట్రీట్ ఇవ్వడానికి కూడా సై అంటుందట. మరి ఇప్పటికైనా కృతికి టాలీవుడ్ లో ఛాన్సులు వస్తాయేమో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.